హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు మనం చాలా టేస్టీగా సింపుల్గా సొరకాయతో గారెలు ఎలా చేయాలో చూపిస్తానండి. కారం కారంగా చాలా బాగుంటాయండి. చాలా క్విక్ రెసిపీ అండి, ఎక్కువ టైం పట్టదండి. మంచి హెల్దీ స్నాక్ అండి. సో లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా 3 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్లో 5 పచ్చిమిర్చి, 1 ఇంచ్ అల్లం ముక్క వేసి గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత నేను ఇక్కడ 3 సొరకాయ ముక్కలను తీసుకున్నానండి. లోపల ఉన్న గింజలను తీసివేసానండి. ఇప్పుడు వీటిని తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని నేను తీసుకున్న సొరకాయ ముక్కలకు ఒక బౌల్ తురుము వచ్చిందండి, అది అందులో వేసుకోండి. తర్వాత నానబెట్టిన పచ్చిశనగపప్పు, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ సరిపోతుందండి. నెక్స్ట్ గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి అల్లం పేస్టు, సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు బియ్యం పిండి వేసుకుని కలుపుకోవాలి. ఒక కప్పు ఆనపకాయ తురుముకి ఒక కప్పు బియ్యం పిండి సరిపోతుందండి. ఇలా కలిపేటప్పుడు నీళ్ళు వేయనవసరం లేదండి, సొరకాయలో ఉన్న నీరు శాతం సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. మరి గట్టిగా కాకుండా వదులుగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుందండి. ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కవర్కి ఆయిల్ రాసి ఇలా వడలా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. నెమ్మదిగా వేసుకోవాలండి. ఇవి డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు తీసేసుకుందామండి. సొరకాయ గారెలు రెడీ అండి. చాలా టేస్టీగా ఉండే సొరకాయ గారెలు మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.